మనందరికీ ఒక డౌట్ వస్తుంటుంది, వసంత పంచమి రోజే ఎందుకు అక్షరాభ్యాసం చేస్తారు? వసంత పంచమి రోజే సరస్వతీదేవిని ఎందుకు పూజించాలి? అలాగే ప్రముఖ క్షేత్రమైన కొలనుభారతి అమ్మవారి స్థల పురాణం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోను చూసేవాళ్ళు దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. మన సంస్కృతిని నలుగురికి చేరేలాగా మీరు కూడా తోడ్పడండి. అలాగే కొత్తగా ఈ ఛానల్ని చూసేవారు దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళిపోదామా? వసంత పంచమి అంటే వసంత ఋతువు మొదటి రోజు. వసంతం వస్తే ప్రకృతి మొత్తం మెలకువ అవుతుంది, కొత్త జీవం మొదలవుతుంది. అదేలా మనసులో కూడా జ్ఞానం, సృజనాత్మకత, ఉత్సాహం పెరిగే సమయం. అందుకే ఈ రోజున జ్ఞానదేవత అయిన సరస్వతీదేవిని పూజించడం ఎంతో శుభప్రదం. శాస్త్ర ప్రకారం వసంతకాలంలో సూర్యశక్తి, గాలి, కాంతి ఇబ్బంది లేకుండా శరీరం, మనసు మీద మంచి ప్రభావం చూపుతుంది. మనసు ప్రశాంతంగా, స్పష్టంగా ఉంటుంది. అందుకే విద్యాభ్యాసాన్ని మొదలు పెట్టడానికి ప్రపంచంలోనే అత్యుత్తమమైన రోజు ఇదే అంటారు. ఈ రోజే అక్షరాభ్యాసం చేయడం ఎందుకు అంటే చిన్నపిల్లలకు మొదటి అక్షరాలు ఈ రోజున రాయిస్తారు. ఎందుకంటే సరస్వతీదేవి ఆశీస్సులతో ప్రారంభించిన విద్య జీవితాంతం సుస్థిరంగా ఉంటుంది, మేధస్సు పెరుగుతుంది, చదువులో అడ్డంకులు తగ్గుతాయని నమ్మకం. అసలు సరస్వతీదేవి పుట్టుక ఎలా జరిగిందో మీకు తెలుసా? బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించినప్పుడు అన్నీ ఉన్నాయి, పర్వతాలు, నదులు, ప్రాణులు. కానీ సృష్టికి శబ్దం లేదు,
సంగీతం లేదు, భావోద్వేగం లేదు. ప్రపంచం మౌనంగా, శూన్యంగా ఉండిపోయింది.
అప్పుడు బ్రహ్మదేవుడు తన కమండలం నుంచి పవిత్ర జలం చల్లి తన తపస్సు శక్తితో ఒక ప్రకాశవంతమైన రూపాన్ని సృష్టించాడు. ఆ రూపమే వీణను పట్టుకొని చేతుల్లో జ్ఞానగ్రంథం, చంద్రకళావర్ణం, వీణాది వినోదిని శ్రీ సరస్వతీదేవి. ఆమె రాగానే శబ్దం పుట్టింది, సంగీతం ప్రవహించింది, జ్ఞానం వెలిగింది, మాట్లాడే శక్తి వచ్చింది, ప్రపంచం పూర్తయింది. అందుకే ఆమెను విద్య, జ్ఞానం, వాక్శక్తి, సాహిత్యం, సంగీతం, కళల దేవతగా పూజిస్తారు. చిన్నగా చెప్పాలంటే ఈరోజు ప్రకృతి శక్తులు మన మెదడును యాక్టివ్గా తయారు చేస్తాయి. విద్యారంభం, కొత్త పనులు ప్రారంభించడానికి అత్యంత శుభదినం. అందుకే ఈ రోజున సరస్వతీదేవిని పూజించడం పరమశుభం. కొలనుభారతి దేవాలయ చరిత్ర చెప్తా అన్నా కదా, వినండి. కొలనుభారతి క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని ఏకైక సరస్వతీదేవి క్షేత్రంగా ప్రసిద్ధమైంది. ఇక్కడి సరస్వతి ఆలయం కారణంగానే ఈ ప్రాంతం కొలను భారతిగా పిలువబడింది. కృతయుగంలో లోక కళ్యాణార్థమై సప్తఋషులు యాగం చేసినప్పుడు సరస్వతి అమ్మవారు యాగ సంరక్షకురాలిగా విచ్చేసిందని, ఆ సందర్భంలో సప్తఋషులు కోరిక మేరకు ఆ క్షేత్రంలో స్వయంగా కొలువు తీరిందని స్థల పురాణం చెప్తోంది. ఈ ఆలయం పల్లవుల కాలం నాటికే ఉండేదని, సామాన్య శకం పదకొండవ శతాబ్దంలో మల్లభూపతి అనే రాజు
ఈ ఆలయాన్ని పునరుద్ధరించాడని పేర్కొనబడుతుంది. కాబట్టి సామాన్య శకం ఐదు ఆరు శతాబ్దాల నాటికే ఉన్న ఈ ఆలయాన్ని కళ్యాణి చాళుక్యుల కాలంలో పునరుద్ధరించినట్లుగా తెలుస్తోంది.
తర్వాత కాలంలో అనగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో అప్పటి అర్చక స్వాములు శివపుర గ్రామ ప్రజల ఆధ్వర్యంలో అమ్మవారి పునఃప్రతిష్ఠ జరపబడింది. ఇటీవల కాలంలో ప్రధాన ఆలయం కూడా పూర్తిగా పునరుద్ధరించబడింది. ఈ ఆలయంలో అమ్మవారు నాలుగు భుజాలతో కుడివైపు అభయహస్తం, అంకుశం, ఎడమవైపు పుస్తకం, పాశం ధరించి ఉంటుంది.
అమ్మవారి ముందు శ్రీచక్రం ఉండటం విశేషం. కాగా అలంపుర క్షేత్రంలో నవబ్రహ్మాలయాల పేర తొమ్మిది శివాలయాలు ఉన్నట్లే కొలనుభారతి క్షేత్రంలో కూడా సప్త శివాలయాల పేర సప్త మాతృకలతో కూడిన ఏడు శివాలయాలు ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా ఇటీవల కాలంలో పునరుద్ధరించబడ్డాయి. ఈ ఆలయంలోని సప్తలింగాలను సప్త ఋషులు ప్రతిష్ఠించారని ప్రతీతి. ఈ దివ్యక్షేత్రంలో మాఘశుద్ధ పంచమి సందర్భంగా వసంత పంచమి మహోత్సవం ఎంతో వైభవంగా జరపబడుతుంది.
లోక
లోక కళ్యాణార్థం జరిపే ఈ మహోత్సవంలో సరస్వతీదేవి అమ్మవారికి విశేష అర్చనలు, చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాసాలు జరపబడతాయి.
మీలో ఎవరికైనా ఈ స్థల పురాణం తెలుసా? కొలనుభారతి క్షేత్రం ఇటీవల దర్శించుకున్నారా? అయితే కామెంట్లో చెప్పండి.